Ajit Doval sir brain ఎలా పనిచేస్తుంది అంటే, ఆయన బ్రెయిన్లో ఏం నడుస్తుందో పక్కోడికి తెలియనివాడు sir.
హ్మ్.
Because they are spies, no sir.
అవును.
వాళ్ళ బ్రెయిన్ ఎలా ఉంటుందంటే, మీరు నేను కలిసి ఏం చేయగలము, ఆ ఎక్స్ట్రీమ్ ఎండ్ ఏంటి వాళ్ళు కనుక్కుంటారు.
హ్మ్.
అక్కడి నుంచి రివర్స్లో వస్తారు. సో అజిత్ దోవల్ గారి గురించి తప్పుగా మాట్లాడినోడు అసలు ఈ దేశంలో ఉండడానికి అర్హత లేదని చెప్తాను. ఆయన వయసు ఎంత సార్? He's touching eighty.
అవును.
మీ ఇంట్లో eighty years old grand father ఏం చేస్తున్నాడు సార్?
హ్మ్.
గ్రాండ్ ఫాదరో గ్రేట్ గ్రాండ్ ఫాదరో మంచం ఎక్కి కూర్చున్నాడు.
అవును.
ఆయన ఆ వయసులో దేశానికి సర్వీస్ చేస్తున్నాడు అంటే మనం ఎంతో గర్వపడాలి అండ్ ఆయనని సపోర్ట్ చేయాలి.
హ్మ్.
ఆయనలో తప్పులు ఎతికితే మాత్రం ఇంకా దేశం నాశనం అయిపోవడం తప్పితే ఇంకేం మిగలలేదు సార్. ఆయన చేసింది ఒకటి రెండు కాదు సార్. అంటే ఇన్ఫ్యాక్ట్ ఈరోజు పాకిస్తాన్ అసలు న్యూక్లియర్ స్టేట్ అవ్వకూడదు.
హ్మ్.
అజిత్ దోవల్ మొత్తం ప్లాన్ అంతా అక్కడికి వెళ్ళి పాకిస్తాన్లో వెళ్ళి మొత్తం ప్లాన్ అంతా సెట్ చేసాడు, ఆ న్యూక్లియర్ ఇన్స్టలేషన్ని లేపేద్దామని చెప్పేసి. అప్పట్లో మొరార్జీ దేశాయ్ సపోర్ట్ చేయలేదు సార్. సపోర్ట్ చేసి ఉంటే ఈరోజు పాకిస్తాన్ దగ్గర న్యూక్లియర్ బాంబే ఉండకపోయేది కాదు. చాలా ఎఫర్ట్ చేశాడు ఆయన. అదొకటే కాదు, నార్త్ ఈస్ట్ ఇన్సర్జెన్సీ తీసుకోండి మీరు, నైన్టీన్ ఖలిస్తాన్ మూమెంట్ తీసుకోండి మీరు, సిక్కిం ఇండియాకి జాయిన్ అవ్వడం ఇష్యూ తీసుకోండి, ఇవన్నీ సెటిల్ చేసింది ఒకే ఒక మనిషి, ఆయన పేరు అజిత్ దోవల్.
హ్మ్.
ఆ మనిషిలో మనం తప్పెదుగుతున్నామంటే మనకు బతికే అర్హత కూడా లేదు.